అందరికీ నమస్కారం. మీ మెదడు యాక్టివ్ గా ఉండాలి అని అనుకుంటున్నారా? చదివింది ఏదైనా సరే మర్చిపోకూడదు అని అనుకుంటున్నారా? లేదా ఏదైనా మతిమరుపు రాకుండా ఏ విషయాన్నైనా సరే విజయవంతంగా చేయాలి అని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. హాయ్, నేను మీ డాక్టర్ శ్రీకరి, హోమియోపతి ఫిజిషియన్. సో మన మెదడుకి, బ్రెయిన్ కి కావాల్సిన ఫుడ్స్ ఏంటి అని అంటే కొవ్వు పదార్థాలు. ఎస్, ఎందుకు అని అంటే బ్రెయిన్ కూడా మొత్తం కొవ్వుతోనే ఎక్కువగా ఫామ్ అయ్యి ఉంటుంది. సో మరి దానికి ఎలాంటి రకమైన కొవ్వులు కావాలి అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని చెప్తాం. అది ఎక్కువగా నాన్ వెజిటేరియన్స్ అయితే కనుక ఫిష్ ని ఎక్కువగా తినచ్చు. సాల్మన్ ఫిష్ కానీ ట్యూనా ఫిష్ కానీ ఎక్కువగా తినడం వల్ల ఈ ఒమేగా త్రీ ఎక్కువగా లభిస్తుంది. ఒకవేళ వెజిటేరియన్స్ కి ఈ సోర్స్ కావాలి అని అనుకుంటే వాళ్ళు చియా సీడ్స్ కానీ, గుమ్మడి గింజలు, పంప్కిన్ సీడ్స్ కానీ, లేకపోతే ఫ్లాక్స్ సీడ్స్ the best అని చెప్పొచ్చు. సో ఈ ఫ్లాక్స్ సీడ్స్ ని కూడా వాళ్ళు ఎక్కువగా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే బ్రెయిన్ కి తగినంత ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అయితే వస్తాయి. మరి ఇంకేం కావాలి అని అంటే యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి కావాలి. అవి ఎందులో దొరుకుతాయి అని అడిగితే ఎక్కువగా కలర్ఫుల్ గా ఉండే ఫ్రూట్స్, వెజిటబుల్స్ లో ఎక్కువగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆరెంజ్ గా ఉండే క్యారెట్స్ లో కానీ, మామిడికాయ గ్రీన్ గా ఉండే మామిడికాయ కానీ, వీటిల్లో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్, ఇంకా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ఇవి అన్ని తీసుకోవచ్చు. ఫ్రూట్స్ కి వచ్చేసరికి ఏదైనా బెర్రీస్ కానీ, స్ట్రాబెర్రీ, లేకపోతే రేగి పళ్ళు, ఇప్పుడు సీజన్ కదా, సో రేగి పళ్ళలో కూడా ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వీటితో పాటు ఉసిరికాయలు, నేరేడు పళ్ళు, ఇలా కలర్ఫుల్ గా ఉండే వాటిల్లో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉంటాయి. వీటన్నిటితో పాటు పసుపు, మన డే టు డేలో మనం పసుపు కూడా ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. వీటన్నిటితో పాటు కొన్ని రకాల ఫుడ్స్ అయితే ఉంటాయి. అంటే ఎగ్స్ కూడా బ్రెయిన్ కి చాలా మంచిది. దీంతో పాటు అవకాడో, గ్రీన్ టీ, ఇలాంటివి గుడ్ సోర్సెస్ ఫర్ బ్రెయిన్ అని చెప్పొచ్చు. సో ఇవన్నీ కనుక డైలీ మీ బ్యాలెన్స్డ్ డైట్ లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇలా ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మీ మెదడు ఎప్పుడూ కూడా యాక్టివ్ గానే ఉంటుంది. So please share this information to each and every one. Thank you for watching.